నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
ఓ ప్రభుత్వ ఉద్యోగంలో ఓ 20 ఏళ్లుగా పనిచేస్తున్నారని అనుకుందాం. ప్రమోషన్లు, జీతాలు, హోదా అన్నీ ఒక పద్ధతి ప్రకారం చక్కగా సాగిపోతున్నాయి. రిటైర్మెంట్కు కూడా దగ్గర్లో ఉన్నారు. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో అకస్మాత్తుగా ఎవరో ఒకరు మీకంటే జూనియర్ 20 ఏళ్ల క్రితం జరిగిన నియామకాల్లో ఏదో తేడా జరిగిందని కోర్టుకు వెళ్తారు. ఆ కేసులో మొత్తం సీనియారిటీ జాబితానే తలకిందులుగా మార్చేమని తీర్పు వస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారిగా మీ హోదా, మీ పెన్షన్ లెక్కలు, మీ సర్వీస్ మొత్తం ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం సరిగ్గా ఇలాంటి ఒక చిక్కుముడి గురించి.
అవును, ప్రభుత్వ ఉద్యోగాల్లో సీనియారిటీ అనేది కేవలం లైన్లో ఎవరు ముందు ఎవరు వెనక అని చెప్పే ఒక నంబర్ కాదు. అది ఒక ఉద్యోగి కెరియర్కు పునాది రాయిలాంటిది. వాళ్ల ప్రమోషన్లు, బదిలీలు, చివరికి రిటైర్ అయ్యాక వచ్చే ప్రయోజనాలు కూడా అన్నీ దానిమీదే ఆధారపడి ఉంటాయి. ఎప్పుడైతే ఈ పునాదిని కదిలిస్తామో దాని ప్రభావం ఆ ఒక్కరిపైనే కాదు, ఆ డిపార్ట్మెంట్లోని వందలాది మందిపై పడుతుంది. అందుకే ఈ అంశం ప్రభుత్వ పరిపాలనలో అంత సున్నితమైనది, అంత కీలకమైనది.
మన చేతిలో ఉన్న ఈ సోర్సెస్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2004లో జారీ చేసిన కొన్ని సర్క్యులర్ మెమోలు. ఏళ్ల తరబడి నలుగుతున్న ఈ వివాదాలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని ప్రభుత్వం ఎందుకు అంత గట్టిగా నిర్ణయించుకుందో మనకు వివరంగా చెప్తాయి. సరే, అయితే ఇక ఈ విషయంలోకి లోతుగా వెళ్దాం. అసలు సమస్య ఎక్కడ మొదలైంది?
సమస్య మూలం చాలా సింపుల్గా కనిపిస్తుంది. సీనియారిటీ జాబితాలను తయారు చేయడంలో డిపార్ట్మెంట్లు సరైన రూల్స్ పాటించకపోవడం. ఈ ప్రభుత్వం మెమోలోనే అంతులేని వ్యాజ్యాలు అంటే అన్ఎండింగ్ లిటిగేషన్ అనే పదం వాడారు. అంటే ఒకదాని తర్వాత ఒకటి కోర్టు కేసులు వస్తూనే ఉన్నాయన్నమాట.
ఇక్కడే నాకు ఆశ్చర్యం వేసింది. 20-30 ఏళ్ల తర్వాత కూడా తమ సీనియారిటీని మార్చమని అడుగుతున్నారని ఈ సర్క్యులర్లో ఉంది. అంటే ఇన్నేళ్లపాటు వాళ్ళు ఏం చేస్తున్నారు? తమకు అన్యాయం జరిగిందని తెలియడానికి ఇన్ని దశాబ్దాలు పట్టిందా?
అక్కడే అసలు చిక్కుంది. చాలా సందర్భాల్లో తమకంటే జూనియర్ అయిన వ్యక్తికి ప్రమోషన్ వచ్చినప్పుడు వీళ్లకు విషయం గుర్తుకొస్తుంది. అప్పుడు మేల్కొని, అయ్యో, 25 ఏళ్ల క్రితం నాకంటే వెనుక చేరిన వ్యక్తికి ఇప్పుడు ప్రమోషన్ ఎలా ఇస్తారో అని కోర్టుకు వెళ్తారు. ఇది ఒకరిద్దరి సమస్య కాదు, ఇది ఒక వ్యవస్థాగత సమస్యగా మారింది. ఎందుకంటే దశాబ్దాల క్రితం నాటి ఒక జాబితాను మార్చడమంటే
అప్పట్నుంచి జరిగినవన్నీ మళ్లీ తిరగరాయడమే.
అవును, వందలాది ప్రమోషన్లను, బదిలీలను, నియామకాలను మళ్లీ తిరగరాయడమే.
మీరు దీన్ని డామినో ఎఫెక్ట్ అన్నారు కదా, ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో కొంచెం వివరిస్తారా? ఎందుకంటే పైకి చూస్తే ఒకరి ర్యాంకును మార్చడంలాగే అనిపిస్తుంది.
ఇది డామినో ఎఫెక్ట్ను సృష్టించడం అని చెప్పడం కూడా తక్కువే. ఊహించుకోండి, రమేష్ అనే ఒక ఉద్యోగి 1980లో చేరారు. సురేష్ 1981లో చేరారు. కాని పొరపాటున సీనియారిటీ లిస్టులో సురేష్ పేరు ముందు, రమేష్ పేరు వెనుకపడింది. రమేష్ అది గమనించలేదు లేదా పట్టించుకోలేదు. సురేష్కు 1990లో ప్రమోషన్ వచ్చింది. తర్వాత 1992లో రమేష్కొచ్చింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి కింద మరో 50 మందికి ప్రమోషన్లొచ్చాయి. అంతా సాఫీగా ఉంది. ఇప్పుడు 2004లో రమేష్ రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నప్పుడు, లేదు 1980లో నేనే సీనియర్ను, నాకు 1990 నుంచే ప్రమోషన్ ఇవ్వాలి అని కోర్టుకు వెళ్తాడు.
కోర్టు అతని వాదన కరెక్టే అని తీర్పుస్తుంది.
అప్పుడేమవుతుంది? పొందిన సురేష్ స్థానం మారిపోతుంది. అతని తర్వాత ప్రమోషన్ పొందిన ఆ 50 మంది ఉద్యోగుల సీనియారిటీ మారిపోతుంది. వాళ్ల జీతాలు, హోదాలు, వాళ్లకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ మళ్లీ లెక్కేయాలి. వీరిలో కొందరు ఇప్పటికే రిటైర్ అయిపోయి ఉండొచ్చు. వాళ్ళ పెన్షన్ లెక్కలు తారుమారవుతాయి. ఇది కేవలం ఒక జాబితాను మార్చడం కాదు, వేలాది మంది జీవితాల్లో, వారి ఆర్థిక ప్రణాళికల్లో ఒక భూకంపం సృష్టించడం లాంటిది. పరిపాలన మొత్తం స్తంభించిపోతుంది.
అంటే ఒక వ్యక్తికి న్యాయం చేసే క్రమంలో తెలియకుండానే మరో 50 మందికి అన్యాయం జరిగే ప్రమాదం ఉందన్నమాట. అసలు నిబంధనల ప్రకారం సీనియారిటీ ఎలా నిర్ణయిస్తారు? రూల్ 33A ప్రకారం సర్వీస్లో మొదటి నియామకం జరిగిన తేదీనే ఆధారంగా తీసుకుంటారనుంది. ఇది చాలా సూటిగా ఉంది కదా, మరింత గందరగోళమెందుకు?
నియమం సూటిగానే ఉన్నా దానిని సవాలు చేయడంలో జరుగుతున్న విపరీతమైన ఆలస్యమే అసలు సమస్య. నాకు అన్యాయం జరిగింది అని చెప్పడానికి 25 ఏళ్లు తీసుకోవడం వల్ల సమస్యలు ఇంత జటిలంగా మారుతున్నాయి.
ఓకే, ఈ అంతులేని గందరగోళాన్ని ఆపడానికి ప్రభుత్వం ఏం చేసింది? ఈ సర్క్యులర్లలో చూస్తే ప్రభుత్వం గడువులను, అంటే టైం లిమిట్స్ను ఒక ఆయుధంగా వాడినట్లు కనిపిస్తోంది. 90 రోజులు, 3 నెలలు, ఒక సంవత్సరం ఇలా చాలా కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా. ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రతి దశకు ఒక టైమర్ పెట్టింది. మీకు సమస్య ఉందా? అయితే వెంటనే స్పందించండి, ఏళ్లు గడిచాక కాదు అని చెప్పడమే దీని ఉద్దేశం. ఉదాహరణకు ఒక ప్రమోషన్ ఆర్డర్ వచ్చింది. మీకు అన్యాయం జరిగిందనిపిస్తే ఆ ఆర్డర్ వచ్చిన తేదీ నుంచి కేవలం 3 నెలల్లోపు మీరు అప్పీల్ చేసుకోవాలి, అంతే.
ఒక్క నిమిషం, 3 నెలలేనా? ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్ ఒక టేబుల్ నుంచి ఇంకో టేబుల్కు కదలడానికే కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ సమయం పడుతుంది కదా. ఇది ఆచరణలో సాధ్యమేనా?
ఇది కఠినంగానే అనిపించొచ్చు. కానీ ప్రభుత్వం ఉద్దేశం వేరు. ఆలస్యం చేసే కొద్దీ సమస్య పెద్దదవుతుందని, డోమినో ఎఫెక్ట్ పెరుగుతుందని వాళ్ళ ఆలోచన. అందుకే అంత తక్కువ గడువు పెట్టారు. అలాగే ఒక జూనియర్కు మీకంటే ముందు ప్రమోషన్ వస్తే ఆ విషయం తెలిసిన 90 రోజుల్లోపే మీరు అభ్యంతరం చెప్పాలి.
ఫైనల్ సీనియారిటీ లిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రచురించిన తరువాత కూడా అందులో తప్పులుంటే సరిచేయమని అడగటానికి కేవలం 90 రోజుల సమయం మాత్రమే ఇచ్చారు.
అంటే సమస్య ఏదైనా సరే వెంటనే స్పందించాలనేది ప్రభుత్వ ఉద్దేశంలా ఉంది. మరి అప్పీళ్లను పరిష్కరించడానికి ఏమైనా గడువుందా? లేకపోతే ఉద్యోగి టైంకు అప్పీల్ చేసినా ఆఫీసర్లు దాన్ని ఏళ్ల తరబడి పక్కన పడేస్తే మళ్ళీ అదే సమస్య కదా?
మంచి ప్రశ్న. దాని గురించి కూడా ఈ ఉత్తర్వులో స్పష్టంగా చెప్పారు. అప్పీలేట్ అథారిటీ, అంటే అప్పీలును విచారించే పై అధికారి ఆ అప్పీలును గరిష్టంగా ఒక సంవత్సరంలో పరిష్కరించాలి. ఇది కేసులు అనవసరంగా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉండకుండా నివారిస్తుంది. వ్యవస్థ రెండు వైపులా జవాబుదారీగా ఉండాలనేది దీని వెనుకున్న ఆలోచన.
40 రోజులు, ఒక సంవత్సరం ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ ప్రభుత్వం వీటన్నిటికీ మించి ఒక పెద్ద గీత గీసింది. అదేంటంటే, ఒకవేళ మీరు 3 ఏళ్లు దాటితే అప్పుడు కథ వేరే ఉంటుంది. దాని గురించి చెప్పండి.
అదే ఈ మొత్తం సర్క్యులర్కు గుండెకాయ లాంటిది. ఐదవ పాయింట్లో చాలా స్పష్టంగా చెప్పారు. సీనియారిటీకి సంబంధించి ఏవైనా అభ్యంతరాలుంటే అవి 3 ఏళ్ల లోపువే అయి ఉండాలి. 3 సంవత్సరాలు దాటిన ఏ అభ్యర్థనను కూడా, అది ఎంత సరైనదైనా సరే, అస్సలు పరిగణించకూడదు. 20-30 ఏళ్ల సమస్యలతో పోలిస్తే ఒక్కసారిగా దాన్ని 3 ఏళ్లకు కుదించడం చాలా పెద్ద సాహసోపేతమైన నిర్ణయం.
కానీ ఇది ఒక రకంగా ఉద్యోగి గొంతు నొక్కడం లాంటిది కాదా? పరిపాలనలో స్థిరత్వం పేరుతో ఒక వ్యక్తికి జరిగిన నిజమైన అన్యాయాన్ని టైం అయిపోయింది అని చెప్పి వదిలేయడం ఎంతవరకు సమంజసం?
ఇది ఖచ్చితంగా చర్చించాల్సిన విషయమే. కాని ప్రభుత్వం దీన్ని ఒక లక్ష్మణరేఖ గీయడంలా చూసింది. మీకు అన్యాయం జరిగిందని భావిస్తే వెంటనే స్పందించండి. ఏళ్ల తరబడి నిద్రపోయి వ్యవస్థను ఇబ్బంది పెట్టవద్దు అని చెప్పడమే దీని ఉద్దేశం. ఈ 3 సంవత్సరాల నిబంధన ద్వారా పాత కేసుల ఫైళ్లను శాశ్వతంగా మూసివేసి పరిపాలనలో ఒక స్థిరత్వాన్ని తీసుకురావాలని ప్రభుత్వం గట్టిగా ప్రయత్నించింది. అయితే ఇంత కఠినమైన నిబంధన పెట్టడానికి వాళ్లకు ఏదైనా బలమైన ఆధారం ఉండాలి కదా?
అవును.
దాన్ని వాళ్లు సుప్రీంకోర్టు నుంచి తీసుకున్నారు.
అవును, ఈ ఆర్డర్స్లో మళ్లీ మళ్లీ 1998 నాటి ఒక సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ను కోట్ చేశారు. ఆ తీర్పు సారాంశమేమిటి? అది ఈ కఠినమైన నిబంధనలకు ఎలా బలాన్ని చేకూర్చింది?
దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం సుప్రీంకోర్టు ఆలోచనా విధానాన్ని చూడాలి. కోర్టు రెండు ముఖ్యమైన సూత్రాల గురించి మాట్లాడింది. ఒకటి, స్థిరపడిన స్థానాలు, అంటే సెటిల్డ్ పొజిషన్స్. రెండు, స్ఫటికీకరించబడిన హక్కులు, అంటే క్రిస్టలైజ్డ్ రైట్స్.
ఈ పదాలు కొంచెం క్లిష్టంగా ఉన్నాయి. సులభంగా వివరిస్తారా?
తప్పకుండా.
సెటిల్డ్ పొజిషన్స్ అంటే ఏంటంటే, మనం చిన్నప్పుడు మ్యూజికల్ చైర్స్ ఆడతాం కదా, పాట ఆగిపోయినప్పుడు ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చుంటారు. ఆట ఆ రౌండ్కు స్థిరపడిపోతుంది. 20 ఏళ్ల తర్వాత వచ్చి, లేదు, ఆ రోజు పాట ఆగినప్పుడు నేను ఆ కుర్చీలో కూర్చోవాల్సింది, రూల్స్ సరిగ్గా ఫాలో అవ్వలేదు అని అడిగితే ఎలా ఉంటుంది?
నవ్వుతారు.
అవును. పరిపాలన కూడా అంతే. ఏళ్ల తరబడి ప్రమోషన్లు, పోస్టింగ్లతో ఒక క్రమం స్థిరపడిపోయాక దాన్ని మళ్ళీ కదిలించకూడదు. అదే సెటిల్డ్ పొజిషన్స్ అనే సూత్రం.
అర్థమైంది. మరి క్రిస్టలైజ్డ్ రైట్స్ అంటే?
సిమెంట్ కాంక్రీట్ కలిపినప్పుడు మెత్తగా ఉంటుంది. దాన్ని మనకు నచ్చిన ఆకారంలో మార్చవచ్చు. కానీ ఒకసారి అది గట్టిపడ్డాక, అంటే స్ఫటికీకరించబడ్డాక, క్రిస్టలైజ్డ్ అయ్యాక దాన్ని మళ్ళీ మార్చలేం. మార్చాలని చూస్తే అది విరిగిపోతుంది. ఉద్యోగుల హక్కులు కూడా అంతే. చాలా కాలం గడిచాక వారి హోదాలు, జీతాలు, ప్రయోజనాలన్నీ ఒక రూపాన్ని సంతరించుకుంటాయి. అవి గట్టిపడిపోతాయి. వాటిని మళ్లీ మార్చాలని చూస్తే మొత్తం వ్యవస్థ దెబ్బతింటుందని సుప్రీంకోర్టు ఉద్దేశం.
అంటే చాలా కాలం గడిచిపోయిన తర్వాత పాత విషయాలను తిరగదోడటం సరికాదని కోర్టు చాలా బలంగా చెప్పిందనమాట.
అవును, అంతేకాదు, అసమంజసమైన జాప్యం అంటే ఇనార్డినేట్ డిలే జరిగిన కేసులను తిరస్కరించడానికి ఆ ఒక్క కారణం చాలని కూడా కోర్టు స్పష్టం చేసింది. ఉద్యోగులు దశాబ్దాల పాటు నిశ్శబ్దంగా ఉండి అకస్మాత్తుగా మేల్కొని తమ సీనియారిటీని సవాలు చేయడం వల్ల మొత్తం పరిపాలనా యంత్రాంగం అస్తవ్యస్తమవుతుందని కోర్టు అభిప్రాయపడింది. మీ హక్కుల పట్ల మీరు చురుకుగా లేనప్పుడు కోర్టులు కూడా మీకు సహాయం చేయలేవు అనేది దీని వెనక ఉన్న సందేశం.
ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతోంది. ప్రభుత్వం తన 3 ఏళ్ల కఠినమైన నిబంధనకు ఈ సుప్రీంకోర్టు తీర్పును ఒక చట్టపరమైన కవచంలా వాడుకుంటోంది. ఎవరైనా ఈ 3 ఏళ్ల రూల్ను కోర్టులో సవాల్ చేస్తే, మేమేమీ కొత్తగా చెప్పడం లేదు, దేశ అత్యున్నత న్యాయస్థానం చెప్పిన మార్గదర్శకాలనే పాటిస్తున్నాం అని చెప్పడానికి ప్రభుత్వానికి ఇదొక బలమైన ఆధారమవుతుంది.
సరిగ్గా అదే. ఇది చాలా వ్యూహాత్మకమైన చర్య. కేవలం కొత్త నియమాలు పెట్టడమే కాదు, వాటిని న్యాయపరంగా నిలబెట్టుకోవడానికి అవసరమైన పునాదిని కూడా వేసుకున్నారు. ప్రభుత్వ ప్లీడర్లకు కూడా ట్రిబ్యునల్స్ మరియు హైకోర్టులలో ఇలాంటి పాత కేసులను వ్యతిరేకించడానికి ఈ తీర్పును గట్టిగా వాడమని ఆదేశాలిచ్చారు.
మొత్తం మీద చూస్తే ప్రభుత్వం ఒకవైపు ఉద్యోగి వ్యక్తిగత హక్కులను, మరోవైపు మొత్తం వ్యవస్థ స్థిరత్వాన్ని కాపాడటానికి ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ చేస్తున్నట్టుంది. అభ్యంతరం చెప్పే హక్కు మీకుంది, కాని దాన్ని సరైన సమయంలో బాధ్యతాయుతంగా వినియోగించుకోవాలి. ఆలస్యం చేస్తే ఆ హక్కును కోల్పోతారు.
ఇక్కడి ముఖ్య సందేశం తుది నిర్ణయం అంటే ఫైనాలిటీ. ఏదైనా ఒక వ్యవస్థ, ముఖ్యంగా లక్షలాది మంది ఉద్యోగులున్న ప్రభుత్వ యంత్రాంగం సజావుగా పనిచేయాలంటే తీసుకున్న నిర్ణయాలకు ఏదో ఒక దశలో ముగింపనేది ఉండాలి. ప్రతి విషయాన్ని ఎప్పుడైనా ఎవరైనా వచ్చి మార్చవచ్చనే పరిస్థితి ఉంటే ఆ వ్యవస్థపై ఎవరికీ నమ్మకం ఉండదు, స్థిరత్వం లోపిస్తుంది. సీనియారిటీ విషయంలో ఆ ఫుల్స్టాప్ పెట్టడానికే ఈ ఉత్తర్వులు జారీ అయ్యాయి.
ఇది నిజమే. అయితే ఉద్యోగులకు తమ సీనియారిటీ గురించి తెలియజేయడంలో పారదర్శకత కూడా ముఖ్యమే కదా.
నాకసలు నా సీనియారిటీ లిస్టులోనే తప్పుందని తెలియదు, అందుకే ఆలస్యమైంది అని ఎవరైనా అంటే అప్పుడు పరిస్థితి ఏంటి?
ఖచ్చితంగా. అందుకే ఈ ఉత్తర్వులో మరో ముఖ్యమైన ఆదేశం కూడా ఉంది. ప్రతి ఉద్యోగి ప్రొబేషన్ పూర్తయిన వెంటనే ఆ కేటగిరీకి సంబంధించిన సీనియారిటీ జాబితాను వారికి తెలియజేయాలని, వారి అంగీకారం తీసుకోవాలని స్పష్టంగా ఆదేశించారు. దీనివల్ల సమస్యలను ఆరంభ దశలోనే, అంటే ఆ 3 ఏళ్ల లోపే గుర్తించి సరిదిద్దుకోవడానికి అవకాశముంటుంది. సమస్య చిన్నగా ఉన్నప్పుడే దాన్ని పరిష్కరించాలనేది దీని వెనుక ఉన్న ఆలోచన. పారదర్శకత పెంచడం ద్వారా భవిష్యత్తులో వచ్చే వ్యాజ్యాలను తగ్గించవచ్చు.
అంటే ఒక వ్యక్తికి న్యాయం చేయటానికి మొత్తం వ్యవస్థ స్థిరత్వాన్ని పణంగా పెట్టలేమని ఒక ముఖ్యమైన పరిపాలనా సూత్రాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఆలస్యంగా చేసే అభ్యర్థనలు ఒకరికే కాకుండా వారి తర్వాత పదోన్నతి పొందిన ఎందరో ఉద్యోగుల జీవితాలపై ప్రభావం చూపుతాయి. దాన్ని నివారించడమే ఈ ఉత్తర్వుల ప్రధాన లక్ష్యం. ఒక సాధారణ సీనియారిటీ జాబితాలో జరిగిన చిన్న పొరపాటు దశాబ్దాల తరబడి న్యాయపోరాటాలకు, పరిపాలనా గందరగోళానికి ఎలా దారితీసిందో చూశాం. దానికి ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పు అండతో కఠినమైన గడువులు పెట్టి ఎలా ముగింపు పలకాలని చూసిందో ఈరోజు విశ్లేషణలో అర్థం చేసుకున్నాం.
ఇదొక ప్రాథమిక న్యాయసూత్రాన్ని గుర్తుచేస్తుంది. విజిలాంటిబుస్ నాన్ దోర్మియంటిబుస్ జూరా సుబ్వెనియంట్, అంటే చట్టం చురుకుగా ఉన్నవారికే సహాయపడుతుంది, నిద్రపోయేవారికి కాదు అని. తమ హక్కుల పట్ల ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలనే సందేశాన్ని ఇది పరోక్షంగా ఇస్తుంది.
బాగానే ఉంది. కానీ ఒకవేళ 10 సంవత్సరాల తర్వాత డిపార్ట్మెంట్ చేసిన ఒక పెద్ద మోసం లేదా ఒక భారీ పరిపాలనాపరమైన పొరపాటు బయటపడిందని అనుకుందాం. అది ఒకరిద్దరిపై కాదు, వందలాది మంది ఉద్యోగులపై ప్రభావం చూపే పొరపాటు. అప్పుడు పరిస్థితేంటి? అప్పుడు కూడా ఈ కఠినమైన 3 సంవత్సరాల నిబంధనను వర్తింపచేసి సమయమైపోయింది, ఇక చేసేదేమీ లేదు అని చేతులు దులుపుకోవాలా? లేక అలాంటి అసాధారణ పరిస్థితులకు మినహాయింపివ్వాలా? నిబంధనల దృఢత్వానికి, అసాధారణ పరిస్థితుల్లో చేయాల్సిన న్యాయానికి మధ్య ఆ గీతను ఎక్కడ గీయాలి?